Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన sri krishna sarees కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి కలెక్షన్స్ మనం ఎప్పుడు కూడా అప్డేట్స్ అనేది ఇస్తూనే ఉంటాం కదా. ఇలా మనకి వివిధ రకాల సారీస్ అనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. సో చూసుకోవచ్చు. ఇట్లా మీకు చాలా డిఫరెంట్గా ఇక్కడ అయితే చాలా బిజీగా అయితే ఉన్నారు వీళ్ళు కూడా. అంటే డిజైన్స్ గ్రేడింగ్లో కానీ, సో ఆన్లైన్ బుకింగ్స్ అది కూడా అసలు గ్యాప్ అయితే లేదు. ఓవరాల్గా చూస్తున్నారు కదా, నిజంగానే ఎక్కడికి కూడా ఫుల్గా అయితే ఉన్నారు. ఇక్కడ కూడా వీడియోస్ తీయడానికి లోపల ప్లేస్ లేక మనం బయటే కవర్ చేసేస్తున్నాం. ఇంకా రాము గారిని కూడా ఇటే కూర్చోబెట్టేస్తున్నాం బయట వైపుకి. సో ఇలా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే నాహా. ఎక్కడ కృష్ణయ్యకి చూడండి, ఎవరైనా ఫ్రూట్స్ పెడతారు, మన రాము గారు చక్కగా గవ్వలు పెట్టారు. ఏంటి సార్ ఈ స్పెషల్ గవ్వలు స్పెషల్ ఏంటి శ్రీకృష్ణుడికి?
యాక్చువల్గా అయితే అరటికాయలు నాకు నచ్చలే, వాళ్ళ జాంకాయలు నచ్చలే.
ఓకే, ఆహా, బాగుంది.
ఫ్యాన్సీ ప్రసాదం పెట్టాను కృష్ణుడికి కూడా.
సో ఫ్యాన్సీ సారీస్, ఫ్యాన్సీ డ్రెస్సులతో ఫ్యాన్సీ ప్రసాదం అనమాట శ్రీకృష్ణుడికి. నిజంగా అసలు ఆ థాట్స్కి అతని ఐడియాలకి మెచ్చుకోవాలండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట రాము గారి థాట్స్ అయితే అసలుకి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఎప్పుడు ప్రమోట్ చేస్తూనే ఉంటాము. అలాగా వచ్చినప్పుడల్లా మనకి కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. మనం కూడా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూ ఉంటున్నాము. అసలు ఈ రోజు కలెక్షన్ మనకి 150 వీడియో అంటే నేను కూడా కౌంట్ చేయలేదు, సార్ అయితే చేశారు. సో ఇంకా 150 ప్లస్ నుంచి అయితే వెళ్తాము. 150, 151, 152 అట్లా చాలా చాలా కలెక్షన్స్. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసారు. వన్ బై వన్ అయితే వేస్తున్నారు చూడండి ఇలాగా కలెక్షన్. సో ఏదైనా భలే ఉన్నాయి డిజైన్, అంటే ఫుల్ డిజైన్స్ ఉన్నాయి, సింపుల్ హెవీగా ఎలా కావాలన్నా అది మీ ఐడియాలజీ అనమాట.
లోపల కానుకోండి.
ఇంకా సో స్టిచ్చింగ్ ఐడియా మీకు ఎలా ఉంది అంటే దాని బేస్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. బండిల్స్ బండిల్స్ అనమాట. ఇదిగో అసలు చూడండి ఎక్కడ ఓవరాల్గా అదిగో ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్న ఒక్కరు ఉన్న ఫ్రీ స్టైల్ ఫ్రాక్స్ కూడా వచ్చేస్తాయి. మంచిగా can can వేసి స్టిచ్ చేయించేసారంటే సూపర్ అండి ఈ కలెక్షన్ నిజంగా. ఇది ఇగో నెట్ కూడా మంచి స్టాండర్డ్ నెట్ మీద వస్తుంది అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నా హ్యాండ్ పెడుతున్నానా ఇక్కడ, దీన్ని బట్టి మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట.
ఇది అవనీరా, అవును పక్కన పెట్టుకో షూటింగ్.
సో చూసి అప్పుడు మీరు హ్యాపీగా కూడా అయితే పిక్ చేసుకోండి. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదంటారా చక్కగా వీడియో కాల్ కూడా ఉంది. అంటే హోల్సేల్ తీసుకుంటాము అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో అలా కూడా అయితే తీసుకోవచ్చు. ఇది చూడండి, మీకు సెల్ఫ్ కలర్ మీద మొత్తము ఇదిగో అంటే కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్తో వస్తుంది అనమాట. ఏ ఫ్యాబ్రిక్కి మీకు ఆ కలర్ కాంబినేషన్. ఓకేనా? ఇలా వైన్కి wine, so pink pink, light and dark shade pinks చూసుకోవచ్చు. సో ఫుల్గా అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి ఆరెంజ్ ఎల్లోలో అయితే వస్తుందండి. అండ్ ఇలా మనకి చాలా చాలా కలర్స్ డిజైన్స్. ఇగో బ్లూలోని ఈ డిజైన్ అనమాట. ఇలా చూడండి, కట్ వర్క్ ప్యాటర్న్ కూడా వచ్చింది.
కట్ వర్క్
ఓకే, అసలు ఫుల్ ఇంక ఓవరాల్ మళ్ళీ బార్డర్ కానీ ఇలా సపరేట్ అవ్వడం కానీ ఏం లేకుండా మొత్తం అయితే వచ్చేస్తుంది అనమాట. హెవీగా కూడా మీకు. సో ఏది కూడా మీరు అయితే మిస్ చేసుకోకండి. మంచి కలెక్షన్ అండి. బండిల్ టు బండిల్ తీసుకుంటే ఒక్కొక్క మీటరు 100 రూపాయలు పడుతుంది. మేము బండిల్ యూజ్ చేయమండి. మాకు 2 మీటర్లు, 1 మీటర్, 3 మీటర్లు కావాలన్నా ఇస్తారు. అప్పుడు మీటర్ వచ్చేసరికి మీకు 200 రూపాయలు పడుతుంది అనమాట. నార్మల్గా అయితే ఇవి మీకు మార్కెట్లో 300, 250, 400 అంటే డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి మీకు ప్రైజెస్ చేంజ్ అవుతూ ఉంటుంది. బట్ మన రాము గారు ఏంటంటే ఇంకా అందరికీ కూడా మంచి తక్కువ ప్రైజెస్లో ఇవ్వాలి. చక్కగా ఇప్పుడు మంచి మంచిగా ఫెస్టివల్స్, ఇటు క్రిస్మస్ కానీ న్యూ ఇయర్ కానీ పొంగల్, అసలు టీనేజర్స్కి సూపర్ కలెక్షన్ అనమాట ఇవన్నీ కూడా మీకు అయితే. ఇదిగో చూడండి ఇలాగా. ఓకే, సో చూడండి, ఇదే కాదండి యాక్చువల్గా మన వీడియోస్ చూస్తూ వచ్చి చాలా మంది పాపం పర్చేస్ చేసుకుంటున్న ఇక్కడ మనకైతే కలెక్షన్స్ చాలా చాలా ఉంటాయి అన్నమాట. అంటే అటు ఆన్లైన్ కానీ ఇటు ఆఫ్లైన్ కానీ సో చాలా మంది.
ఏదైనా స్టాక్ ఉంటే ఇవ్వగలుగుతాను నేను, ఎందుకని చెప్తున్నా.
ఓకే, సో ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ కదా, సో ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోవద్దు కలెక్షన్స్ అనేది. హోల్సేల్ అయితే 100 రూపీస్, రీటైల్ అయితే 200 రూపీస్ ఒక్కొక్క మీటర్. సో చూసేసుకోవచ్చు. బండిల్ టు బండిల్ అయితే 100 రూపీస్ అన్నమాట. అసలు ఆ కలర్స్ చూడండి, మంచి పెస్టల్ షేడ్స్లో కూడా భలే ఉన్నాయి. ఇదిగో అది నిజమే, 300 ఈజీగా సేల్ చేసుకోవచ్చు అసలు.
కాయ పడితే 3 కాయలు వస్తాయి.
ఇంత చూడండి, లైట్ డార్క్ విత్ హెవీ. ఇదిగో సో ఇందాక బ్లాక్లో చూసాం కదా, సో సేమ్ ప్యాటర్న్ ఇంక బ్లూ అన్నమాట. ఇలా మీ ఓపిక అండి, ఓపిక దట్టు కొంచెం ఫాస్ట్గా. అసలు కలర్స్ చూడండి భలే ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇన్స్టాలో అందులో చూసినా కూడా ఈ కలెక్షన్స్ క్రాప్ టాప్స్ కానీ లెహంగాస్ కానీ అదిగో వన్ బై వన్ వేస్తున్నారు చూడండి, ఎంత బాగున్నాయి కలర్స్ డిజైన్స్ అయితే నిజంగా సూపర్ అన్నమాట. అవసరం అని కూడా చెప్పుకోవచ్చు, కలెక్షన్ అంత బాగున్నాయి. చూడండి ఇంకొక అద్భుతం అండి అబ్బయ్య బాబాయ్, అసలు ఒకటి తీస్తే ఇంకొకటి అన్నట్టుగా వస్తుంది. ఇదంతా కూడా మీకు ఫుల్ అదిగో అదేమో మోతీ వర్క్. ఒకసారి ఉండండి, ఇగో ఇదేమో చూడండి సరికొత్త డిజైన్ అన్నమాట ఇది. అసలు ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ మీకు కావాలి అంటే మీటర్ ఎగ్జాక్ట్గా తీసుకున్నా కూడా మీకు 600 పడుతుందండి బయట, 400, 500, 600 ఖచ్చితంగా ఉంటుంది. అండ్ మళ్ళీ చూడండి మోతీ వర్క్, సేమ్ ప్యాటర్న్ బ్యాక్గ్రౌండ్ with చక్కగా మనకి ఏంటంటే మోతీ, ఇగో ఇట్లా మోతీ డిజైన్స్ కూడా వస్తుంది. కానీ ఇంకా ఏదైనా మీకు ఒక్కటి జార్జెట్ ఇది అంతేనా?
ప్యూర్ జార్జెట్
ఓకే, నెట్టే కాదండి బాబు, ఇగో ఇలా జార్జెట్ కూడా. కానీ ఎప్పుడో వీడియో చూసి మీరు అప్పుడు చూపించారు కలెక్షన్ కావాలంటే ఉండదు. ఓన్లీ 1 డే ఆఫర్ మాత్రమే. జార్జెట్ కూడా మీకు అదే రేటుకి అయితే ఇచ్చేస్తున్నారు. సో ఓవరాల్గా ఎన్ని మీటర్స్ ఉంటే అట్లా తాను టు తాను తీసుకుంటే మీటర్ 100 రూపాయలు, లేదా 1-2 మీటర్లు కావాలన్నా ఇస్తారు, మీటర్ 200 రూపాయలు. ఏదైనా మీ ఇష్టం అండి. కానీ దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది అనమాట. ఇగో ఇలా చూడండి, కలర్స్ కలర్స్ అయితే ఇక్కడ వేస్తారు జార్జెట్లో కూడా. ఇదిగో మెహందీ గ్రీన్ అది అండి ఇచ్చేస్తారు.
ఆగండి సార్, మీరు కూడా.
అయితే చూడండి కలర్స్ అవి కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయి. కానీ రేట్ తక్కువ కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయండి. ఈవెన్ మనకి జార్జెట్ నెట్ ఇంకా ఏదైనా ఒకటే ప్రైస్ అనమాట ఓవరాల్గా అయితే. సో ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు. అదిగో అసలు అక్కడ ఇలా ఉన్నాయి. అసలు టైలర్స్కి బుటిక్ వాళ్ళకైతే సూపర్ అండి, సువర్ణ అవకాశం అనమాట. నిజంగా రీసెల్లర్స్కి అయితే ఇంక చెప్పనే అక్కర్లేదు. మీకు సార్ చెప్పినట్టుగా చాలా చాలా ప్రాఫిట్స్ వస్తాయి మీకు ఇందులోనైతే నిజంగా డ్యామ్ ష్యూర్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, గ్రే కలర్ అది అంతానా. సో చూసుకోవచ్చు.
ఇది చెప్పా కదా, కాయ పడితే 3 కాయలు వస్తాయి.
ఓకే
తాను కొంటే ఒక రేటు, నాకు విడిగా కావాలి 5 మీటర్లు 10 మీటర్లు కావాలన్నా 200, తాను తాను కొంటే 100కి ఇచ్చేస్తున్నాను మీకు.
ఓకే ఓకే.
ఇది 1 డే ఆఫర్ ఇస్తాను. స్టాక్ ఉంటే నేను ఇస్తాను, లేకపోతే లేదు. అసలు వీడియో మొత్తం క్లారిటీ పూర్తిగా చివరి దాకా ఎండింగ్ దాకా వినండి. షాప్కి వచ్చే వాళ్ళు క్యాష్ అయి కావాలి. ఓకే, నెక్స్ట్ ఇంకో వీడియో కలుద్దాం.
సో చాలా మంది. Okay sir. 1, 2 కాదండి, కలెక్షన్స్ అయితే మనకి చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసుకుంటూ వెళ్ళే కొద్దీ కూడా డిజైన్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. అలా చూస్తూ ఉండండి. అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి తను తీస్తూ ఉంటుంది. అసలు ఇక్కడ వేస్తున్నారు కలెక్షన్ అయితే నిజంగా సింప్లీ సూపర్ అన్నమాట. జార్జెట్లో ఉన్నాయి, నెట్స్లో ఉన్నాయి, ఇంకా ఒకదానిని మించి ఒకటి అనమాట. డిజైన్స్ కూడా ఇక్కడ మనకి చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఎవరు కూడా అయితే మిస్ అవుట్ చేసుకోవద్దు. మనకి హోల్సేల్ అండ్ రిటైల్ సో రెండు విధాలుగా మీకు ఎలా కావాలి అన్నా కూడా చక్కగా మన శ్రీకృష్ణ వాళ్ళు అయితే సపోర్ట్ చేస్తారు. మీరు టైలర్స్ బుటిక్ వాళ్ళకైతే ఇంకా సూపర్ అనమాట అండి. అసలు చూడండి మోతీ వర్క్తో కూడా అయితే వస్తున్నాయి మనకి. సో మోతీ డిజైన్ వర్క్స్ కానీ, ఇట్లా థ్రెడ్ ఎంబ్రాయిడరీలో కానీ, ఫ్లోరల్స్, సెల్ఫ్ కాన్సెప్ట్, అసలు ఇంకా ఒకదానిని మించి ఒకటి అనేటట్టుగా మనకి ఇక్కడ డిజైన్స్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్లోని ఇదిగో ఇవన్నీ కూడా చూడండి, ఫుల్ లైట్ కలర్ అంటే ఐస్ క్రీమ్ కలర్ షేడ్స్లోనే అయితే ఇచ్చేస్తున్నారు. ఇవి కూడా మీకు ఇంకా ఓవరాల్గా ఒకటేనండి, ప్రైస్ అయితే చేంజ్ అవ్వదు, సేమ్ రేట్లోనే ఇస్తున్నారు. చక్కగా లైట్ కలర్లో కూడా అసలు భలే ఉంది కదా, ముట్టుకుంటే మాసిపోయేటట్టుగా ఉంది.
ఏమవుతుంది లోపల మాట కావాలి
ఆ తాన్ మీద మీకు నెంబర్ ఎంత అయితే ఉంటుందో ఇంకా అదే రేట్ అన్నమాట. అంటే ఎన్ని మీటర్స్ ఉంటుందో అలా తీసేసుకోవాలి.
పనిచేయట్లేదా?
అలా తీసుకుంటే మీకు మీటర్ ఒక్కొక్కటి 100 రూపాయల లెక్కన ఇస్తారు. లేదు సార్ మేము అన్నీ అంటే మేము అంత తీసుకోలేము అనుకుంటారా, ప్రాబ్లం లేదు. మీకు 1, 2, 3 మీటర్లు అని ఇస్తారు. అప్పుడు మీటర్ ఒక్కొక్కటి 200 రూపాయలు పడుతుంది. అండ్ ఎలా అయినా సరే మీకు హోల్సేల్ తీసుకున్న, రిటైల్ తీసుకున్న ప్రైస్ అయితే నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ అండి. అండ్ మీకు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. డైరెక్ట్గా వచ్చేసినా మీరు తీసుకెళ్ళిపోవచ్చు, లేదు మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటాము అంటే షిప్పింగ్ అయితే మీకు అదనంగా ఉంటుందన్నమాట బుక్ చేసుకునే వాళ్ళకి. అసలు డిజైన్స్ అయితే చూడండి, నిజంగా సింప్లీ సూపర్ అనమాట, భలే ఉంది కలెక్షన్ అయితే. ఇదిగో ఇది ఇంకొక డిజైన్, మనకి నవీ బ్లూ ఉంది. సో ఇలా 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 కలర్స్ అయితే ఉన్నాయి. నవీ బ్లూ ఇలాగా మీరు కలర్స్ చూసుకోవచ్చు. అండ్ వైన్ కలర్, ఓకేనా. అండ్ ఇంకా చూస్తే మీకు ఇక్కడ బాటిల్ గ్రీన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగో బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అవ్వడు అందుట్లో ఏం అవ్వడు.
అండ్ నెక్స్ట్ వచ్చి మనకి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి bright red, thick red colour అనమాట. అసలు భలే ఉంది, చూస్తున్నా కదా, రెడ్ కూడా సూపర్ అయితే ఉంది. And one more black colour. So ఇలా మీకు చాలా చాలా డిజైన్స్, కలర్స్ అయితే ఉన్నాయి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా చూసుకునే వాళ్ళకి అన్ని డిజైన్స్ కూడా చూసే ఉంటారు కదా. సో చూసినవి నచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఓన్లీ 1 డే ఆఫర్ మాత్రమే ఉంటుంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.